Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక పద్మమ్మ అయితే ఆనందికి ఫోన్ చేసి ఇక ఆ దివ్య తన గతం గుర్తుకు వస్తుందేమో, తను ఇక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఇక అటు జ్యోతమ్మ తీసుకువచ్చింది కాబట్టి ఈరోజు దివ్య ఇంటికి రాగలిగింది. జ్యోతమ్మ కనుక చూడకపోతే దివ్య ఏమైపోయేదో బిడ్డ అని ఇక పద్మమ్మ అయితే ఆనందికి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, ఇక జాగ్రత్తగా చూసుకోమని మీకు చెప్పాను కదా, తనని జాగ్రత్తగా చూసుకోండి. పూర్తిగా తన గత గుర్తుకొచ్చాక తనని ఇక తన వాళ్ళకి అప్పగిద్దాం అని ఇక ఆనంది పద్మమ్మకి చెప్తుంది. సరే బిడ్డ, ఇక నేను ఇప్పుడు అక్కడికి వస్తున్నానమ్మా అని ఇక ఆనంది అయితే ఫోన్ కట్ చేస్తుంది. అది విన్న ఇక సునంద అయితే ఏంటి ఆనంది, ఏం జరిగింది, పద ఆఫీస్కి వెళ్దాం అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడు ఆనంది, లేదత్తయ్య గారు, ఇప్పుడు నేను ఆఫీస్కి రాలేను, ఇక దివ్యని చూడడానికని వెళ్ళాలనుకుంటున్నాను అని ఆనంది అనగానే ఏంటి, ఏం జరిగింది దివ్యకి అని సునంద అంటూ ఉంటుంది. దివ్య ఇక ఏదో చూసి తను ఇక పరిగెత్తుకుంటూ గతం కొద్దిగా గుర్తుకు వచ్చినట్లు ఉంది. ఇక తను ఇక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఇక తనని చూసి తీసుకువచ్చారట. ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చూసొద్దాం అత్తయ్య, అందుకనే వెళ్దామనుకుంటున్నాను అని ఇక ఆనంది అయితే సునందకి చెప్పగానే సునంద సరే ఆనంది, నేను కూడా అక్కడికి వస్తాను, అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్తాను అని ఇక సునంద ఇక అనగానే సునంద ఆనంది ఇద్దరూ కలిసి ఇక దివ్య దగ్గరికి అయితే జ్యోతమ్మ ఇంటికి వెళ్తారు. అప్పుడే జీవన వీళ్ళేంటి వీళ్ళిద్దరూ కలిసి ఎక్కడికి వెళ్తున్నారు అని ఇక అటు జీవన కూడా ఫాలో అవ్వుకుంటూ అక్కడికి వెళ్తుంది. ఇక చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఎలా ఉందమ్మా దివ్యకి, ఇక దివ్యని చూడడానికి అత్తయ్య గారు కూడా వచ్చారు అని అనగానే ఇక సునందని చూసి దివ్యని ఇప్పుడే పిలుచుకొస్తానమ్మా అని ఇక పద్మమ్మ అయితే దివ్య దగ్గరికి ఇక జ్యోతమ్మ ఇంట్లో ఉన్న దివ్య దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇందుమతి ఇక దివ్య అయితే గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే పద్మమ్మ వాళ్ళిద్దరినీ చూసి ఏంటమ్మా మా దివ్యకి ఎవరు లేరనుకున్నావా, ఎందుకు అలా తిడుతున్నావు అని అంటూ ఉంటే ఏంటి అక్కడ ఇల్లే ఉంది కదా, ఎందుకు ఇక్కడ వచ్చి చేరుతుంది, మాటకు మాట అంటుంది, తనని తీసుకువెళ్ళు అని అరుస్తూ ఉంటుంది పద్మమ్మపై అయితే. అదే సమయంలో సునందకి ఫోన్ రావడం, ఇక అర్జెంటుగా మీటింగ్ ఉందని రావడంతో ఇక ఆనంది నువ్వు ఉండి దివ్యని చూసుకొని రా, నేను వెళ్తున్నాను, అర్జెంటుగా మీటింగ్ ఉందని ఫోన్ చేశారు ఆఫీస్ నుంచి అని ఇక మరోసారి వచ్చినప్పుడు దివ్యని చూస్తాను అని ఇక సునంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆనంది కూడా ఇక దివ్యని చూసి దివ్యకి ఎప్పుడు గతం గుర్తుకు వస్తుందో, పూర్తిగా తన గతం గుర్తుకు వచ్చాక తనని తన వాళ్ళ దగ్గరికి అప్పగిద్దాం, అప్పటి వరకు జాగ్రత్తగా చూసుకోండి అని ఇక ఆనంది చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక సునంద అయితే మీటింగ్కి అటెండ్ అవుతుంది కదా, అప్పుడు ఇక టెండర్ వాళ్ళకి వచ్చిందా రాలేదా అని అందరూ ఇక చెప్తూ ఉంటారు. అప్పుడే ఇక సునంద విషయంలో మాత్రం సునంద గారు, మేడం గారు మీకు టెండర్ వచ్చింది, కానీ మీరు నష్టాలలో టెండర్ తెచ్చుకున్నారు. మీరు అందరూ 20,000కు పైగా ఇక అనౌన్స్ చేస్తే మీరు మాత్రం 10,000లోనే చేశారు, అందుకని మీరు నష్టం కలిగిపోయింది అని ఇక టెండర్ విషయం చెప్పగానే ఇంటికి వచ్చి చాలా కోపంతో ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక టెండర్ గురించి ఇంట్లో వాళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక సునంద ఇక కిందికి వచ్చి ఆ టెండర్ మనకే వచ్చింది, కానీ నష్టాల్లో వచ్చింది. నేను చెప్పినట్లు 18,000 రాయమని ఆనందికి చెప్పాను, కానీ ఆనంది మాత్రం ఈరోజు ఒక తప్పు చేసింది అని ఇక సునంద ఆనందిని అంటూ ఉంటుంది. అప్పుడే ఆనంది, ఏంటత్తయ్య గారు నేనేం చేశాను అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే నువ్వేం చేసావా, నేను టెండర్లో 18,000 రాయమంటే నువ్వు మాత్రం 10,000 రాసి ఈరోజు మనకు వచ్చిన టెండర్ నష్టాన్ని కలిగించేలా చేశావు. ఈరోజు నీ వల్ల మనకి టెండర్ నష్టం కలిగిందే కాక లాస్ అయ్యాము అని ఇక సునంద కోపడుతూ ఉంటుంది ఆనందిపై అయితే. అప్పుడే ఇక ఆనంది, లేదత్తయ్య మీరు చెప్పినట్లే నేను ఇక టెండర్లో ఇక 18,000 రాశాను, అసలు 10,000 రాయలేనత్తయ్య, నాకు తెలుసు కదా నష్టం కలుగుతుంది, నేను అలా ఎలా రాస్తానత్తయ్య అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే సునందతో. అప్పుడు లేదా ఆనంది, ఈరోజు నువ్వు తప్పు చేశావు, ఈరోజు నీ వల్ల ఇలా నష్టం కలిగింది, ఇక నువ్వు ఎంతగానో చేశావని మీ మామయ్య గారు ఇక అందరూ పొగుడుతూ ఉన్నారు, కానీ నువ్వు చేసిన నష్టాన్ని తలుచుకుంటేనే ఇక ఇంకా ఇంకా మళ్ళీ మళ్ళీ రోజుల్లో నువ్వు ఏం చేస్తావని భయంగా ఉంది అని సునంద ఇక ఆనందిపై కోపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే చైతన్య, ఇదేంటి వదిన చెప్పినట్లు అబద్ధం చెప్పదు, వదిన ఇక అమ్మ ఎంత రాయమంటే అంతే రాసుంటుంది, కానీ 10,000గా మారడం ఏంటి, అసలు వదిన విషయంలో అలా జరగదు, వదిన ఏ రోజు అబద్ధం చెప్పదు అని ఇక చైతన్య ఆలోచిస్తూ ఉంటాడు. వదిన ఏ రోజు తప్పు చేయదని అమ్మకి తెలుసు, కానీ అమ్మేంటి అత్తే ఇక వదిన విషయంలో చాలా కోప్పడుతుంది, వదిన అలా చేయలేను అని ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదు, అసలు వదిన చెప్పింది నిజం, వదిన ఏ తప్పు చేయదు, నాకు తెలుసు, వదిన మంచితనం గురించి తెలుసు అని ఇక చైతన్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇది ఎవరి పనో తెలుసుకోవాలి అని చైతన్య ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోపే ఇక జీవన అయితే రూమ్లోకి వెళ్ళి చాలా సంతోషపడుతుంది. ఇక ఈరోజు నా ముందు అత్తయ్య ఆనందిని తిట్టడం చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పటికీ ఇక అత్తయ్య గారు ఆనందిని అలానే తిట్టాలి, ఆనందిని తిట్టడం కాదు బయటికి గెంటేసేలా చేస్తాను. ఈరోజు ఆ టెండర్ విషయంలో చేసిన తప్పే ప్రతిసారి ఏదో ఒక విషయంలో నిన్ను బ్యాట్ చేస్తాను ఆనంది, నిన్ను ఇక్కడి నుంచి పంపించేలా చేస్తాను, వీళ్ళు నిన్ను నెత్తిన పెట్టుకొని నన్ను ఇక ఒక పని మనిషిలా చూస్తున్నారు, అలా నేను చూస్తూ ఊరుకోను ఆనంది అని ఇక చాలా కోపంతో ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది ఇక జీవన అయితే రూమ్లో. అప్పుడే ఇక ఈ విషయం వెంటనే ఇక పెద్దమ్మకి చెప్పాలి ఫోన్ చేసి అని అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. వెంటనే ఇక ఇందుమతికి ఫోన్ చేస్తుంది. ఇక ఇందుమతి అయితే ఏంటే ఇక ఈ టైంలో ఫోన్ చేశావు అని ఇందుమతి అంటూ ఉంటుంది. అప్పుడు జీవన అయితే పెద్దమ్మ నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి, అందుకే నీకు ఫోన్ చేశాను అని అంటూ ఉంటుంది. గుడ్ న్యూస్ ఏమో కానీ ఇక ఇక్కడ ఉంటున్న ఆ దివ్యని చూస్తుంటే నాకు చాలా కోపంగా ఉంది. ఆ దివ్య వల్ల నన్ను ఆ దివ్య ఏం చేస్తుందో అని భయంగా ఉంది. ప్రతిసారి ఆ దివ్య నాతో పోట్లాడుతూనే ఉంది. ఇప్పుడు ఇంటికి కూడా వచ్చి కూర్చొని ఇక పొద్దు ఊకులు ఇక్కడే ఉండిపోతుంది అని ఇక చాలా కోప్పడుతూ ఉంటుంది దివ్య విషయంలో ఇందుమతి అయితే. ఆ దివ్య సంగతి ఏమో కాని పెద్దమ్మ, ఈరోజు నాకైతే ఏ రోజు లేని ఆనందం ఈరోజు ఉండిపోయింది అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటే ఎందుకు అంత సంతోషంగా ఉన్నావు అని అంటూ ఉంటుంది ఇందుమతి అయితే. ఇక ఈరోజు ఆనందిని ఇక అత్తమ్మ తిట్టేలా చేశాను అత్తయ్య గారు. ఈరోజు ఆనందిని ఎంత ఆనంది ముందు ఇక అత్తయ్య గారు అయితే ఎన్ని మాటలు అన్నారో, ఇక ఆనందిని అత్తయ్య ముందు బ్యాట్ చేశాను. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగానే ఆనందిని కూడా బయటికి పంపించేయాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన చెప్తూ ఉంటుంది ఇందుమతికైతే. అప్పుడే మీ అత్తయ్య గారు ఆనందిని తిట్టడం ఏంటి, ఇక ఆనందిని పొగుడుతూ ఉంటారు కదా ఇంట్లో వాళ్ళంతా, ఆనందిని తిట్టేలా ఎలా చేసావే అని ఇక ఇందుమతి అంటూ ఉంటుంది. అప్పుడు జీవన ఈరోజు అత్తయ్య గారు తిట్టడానికి కారణం ఇక మాకు వచ్చిన టెండర్లో ఇక 18,000 అత్తయ్య గారు రాయమంటే ఆనంది 18,000 రాసింది. కానీ ఆ పేపర్లో నేను 18,000ని 10గా దిద్ది ఇక 10,000లా చేసి ఇక ఆ టెండర్లో నష్టం కలిగేలా చేశాను. అదంతా ఇక ఆనందిపై నెట్టేశాను. ఇక ఆనందియే కదా ఆ పేపర్లో రాసింది, ఇక ఇదంతా ఆనందే చేసిందనుకుని అత్తయ్య గారు ఆనందిని బాగా తిట్టేశారు. ఆనంది ఈరోజు టెండర్ రావడంతో పాటు నష్టాన్ని కూడా కలిగించిందని ఇక ఈరోజు అత్తయ్య గారైతే ఆనందిని చాలా తిట్టారు. ఇక ఎప్పుడు ఆనందిని నమ్మరు. ఇక ఆనందికి ఏ ఫైల్స్ కానీ ఏ ప్రాజెక్టు విషయంలో కానీ తనని ముందు నడవనియ్యరు. ఇక ఈరోజు అత్తయ్య గారు ఆనందిని తిట్టడం చూస్తుంటే నాకైతే కడుపు నిండిపోయినట్లుంది అని జీవన అయితే చెప్తూ ఉంటుంది ఇందుమతికి ఫోన్లో అయితే. అప్పుడే ఇక చైతన్య అయితే అక్కడికి వస్తాడు. ఇక ఆనంది గురించే ఇక గుర్తుకు చేసుకొని బాధపడుతూ ఉంటాడు కదా. అప్పుడే ఇక జీవన ఫోన్లో మాట్లాడడం చూసి ఇదేంటి ఇది చాలా సంతోషంతో ఫోన్ మాట్లాడుతుంది, ఈ లిటిల్ ప్రిన్సెస్ ఏదో చేసినట్లుంది, ఇక వదిన బాధపడడం వెనుక దీనికి ఏదో హస్తం ఉన్నట్లు నాకు అనిపిస్తుంది అని ఇక చైతన్య చాటుగా ఉండి వింటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇందుమతి ఏంటే ఈరోజు ఈ విషయం చెప్పడంతో నా కడుపు కూడా నిండిపోయింది అని ఇందుమతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జీవనైతే నీ కడుపు నిండడం కానీ నాకు 2 రోజుల నుంచి ఇక అన్నం కూడా ఇక పట్టదు. ఈ విషయాన్ని చూస్తుంటే ఇక ఆనంది బాధపడడం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇదంతా నేను చేశాను, ఇక ఎప్పటికీ ఇలానే చేసి ఇక ఆనందిని అత్తయ్య గారితోటే మెడ పట్టుకొని బయటికి గెంటేసేలా చేశాను త్వరలోనే, ఇంకా ఆనందం ఇక 2 రెట్లు ఎక్కువైపోతుంది అని ఇక జీవన అయితే ఇందుమతికి ఫోన్లో చెప్తూ ఉంటుంది. అది విన్న చైతన్య స్టన్ అయిపోతాడు. ఇదంతా లిటిల్ ప్రిన్సెస్ అస్తమా, ఈ లిటిల్ ప్రిన్సెస్ వల్లనే ఇదంతా జరిగిందా? ఇక వదినని బ్యాట్ చేయాలని చూసి ఇక అమ్మ ముందు వదినని బ్యాట్ చేసి అమ్మ ఇక వదినని తిట్టేలా చేస్తుందా? ఈ లిటిల్ ప్రిన్సెస్కి మామూలుగా ఇవ్వకూడదు, ఇక తిరిగి తనకి ఇచ్చేసేయాలి, తొందరగా ఇచ్చేసేయాలి అని చైతన్య అనుకుంటూ వెంటనే తన ఫోన్లో వీడియో అయితే తీస్తాడు. అప్పుడే ఇక వెంటనే ఇక తిరిగి చూస్తూ ఉంటుంది జీవన్ అయితే. వెంటనే చైతన్యం చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి వీడు నేను పెద్దమ్మతో మాట్లాడినంతా విన్నాడా ఏంటి? ఇక ఆ వదిన భజనే చేసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే నన్ను ఇంట్లో నుంచి బయటికి నన్నే గెంటేసేలా చేస్తాడు. వీని వాలకం చూస్తుంటే విన్నట్లు అనిపిస్తుంది అని తన మనసులో జీవన అనుకుంటూ ఉంటుంది. అప్పుడే చైతన్య, ఏంటి ప్రిన్సెస్ ఏం చేస్తున్నావు, ఏమైనా ప్లాన్లు వేస్తున్నావా అని అంటూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే జీవన, ఏంటి ఏం మాట్లాడుతున్నావురా, నేనేంటి ప్లాన్లు వేయడం ఏంటి అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడు చైతన్య, నువ్వు మాట్లాడిందంతా నేను విన్నాను లిటిల్ ప్రిన్సెస్, నువ్వు మా వదినని బ్యాట్ చేసి ఇక మా వదిన టెండర్ విషయంలో నష్టాన్ని కలిగించేలా చేసిందని మా అమ్మతో తిట్లు పడించావు, ఇదంతా నీ ప్లానే కదా అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక చైతన్య మాటలు విన్న జీవన అయితే కంగారు పడుతూ, ఏంట్రా నేనెందుకు అలా చేస్తాను, నేను ఆఫీస్ విషయంలో ఏది చూసుకోవడం లేదు కదా, నేనెందుకు అలా చేస్తాను ఇక అని అంటూ ఉంటుంది జీవన అయితే. లేదు లిటిల్ ప్రిన్సెస్ కవర్ చేయకు, నేను ఫోన్లో మాట్లాడమంతా నేను విన్నాను, ఇక నువ్వు ఇదంతా చేసావని నేను విన్నాను, ఇక కావాలంటే నా ఫోన్లో వీడియో కూడా ఉంది అని ఇక చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఏంటి ఏం చేయాలి ఇప్పుడు, వీడు అంతా వినేశాడు, ఈ విషయం కనుక అత్తయ్య గారికి చెప్తే అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఏంటే ఏం ఇక మాట్లాడకుండా అలానే ఉన్నావేంటి, ఇక ఆనంది వదినని నువ్వు తప్పు పట్టేలా మా అమ్మని చేశావు కాబట్టి నీకు బుద్ధి వచ్చేలా చేయాలంటే ముందు నువ్వు మా అమ్మ దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరి ఇదంతా నేనే చేశాను, ఇక మా వదిన ఏ తప్పు చేయలేదని చెప్పేయాలి అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడు ఇక జీవన అయితే, లేదురా నేను ఆ విషయంలో మాత్రం చెప్పను, ఎందుకంటే నాకు ఆనంద్ అంటే కోపం, చిన్నప్పటి నుంచి నాకంటే ఎక్కువ అందరూ తననే పొగుడుతారు కాబట్టి నాకు అదంటే నచ్చదు, కాబట్టి తనని బ్యాట్ చేయాలనుకున్నాను చేశాను అని ఇక జీవన అంటూ ఉంటుంది. ఈ పొగరే పనికిరాదు లిటిల్ ప్రిన్సెస్, ముందు నువ్వు అమ్మ దగ్గరికి వెళ్ళి నేనే ఈ తప్పు చేశానని ఒప్పుకోవాలి అని చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడే జీవన, లేదురా నేను ఆ తప్పు ఒప్పుకోను, ఇక ఆనందికి ఇలానే తిట్టిస్తాను, ఆనందిని ఈ ఇంట్లో నుంచి కూడా పంపించేస్తాను త్వరలో అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడే చైతన్య ఇక జీవన దగ్గరకు వచ్చి చెంప పలగొడతాడు. అప్పుడే జీవన ఏంట్రా నన్నెందుకు కొడుతున్నావు అని అంటూ ఉంటుంది. నిన్ను కొట్టడం కాదు చంపేస్తా, నువ్వు గనక ఇప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళి నీ తప్పు తెలుసుకొని ఇక నిజాన్ని చెప్తేనే ఓకే, లేకపోతే ఈరోజు మా అన్నయ్య ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నువ్వు కదా, అదే కారణం మా అమ్మకి చెప్తే నువ్వు మెడ పట్టుకొని నిన్ను బయటికి గెంటేస్తుంది మా అమ్మ, ఇక మా వదినని కాదు నిన్ను గెంటేస్తుంది, నువ్వు చేయాలనుకుంది నీకే రివర్స్ అవుతుంది అని చైతన్య వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అప్పుడు జీవన సరేరా నువ్వు చెప్పినట్లు నేను వెళ్ళి అత్తయ్య గారికి ఆ సైన్ విషయంలో ఇక ఆ డబ్బుల విషయంలో నేనే నష్టాన్ని కలిగించినట్లు దాంట్లో నేనే రాశానని నా తప్పు ఒప్పుకుంటాను, కానీ నువ్వు మాత్రం మీ అన్నయ్యకు ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం నేనని మాత్రం బయట పెట్టకు అని ఇక అంటూ ఉంటుంది జీవనైతే. అలా బయట పెట్టకూడదంటే వెంటనే వెళ్ళి మా అమ్మకి నిజం చెప్పేయాలి అని చైతన్య ఇక బెదిరిస్తూ ఉంటాడు జీవననైతే. సరే అని ఇక జీవన ఇక సునంద రూమ్లో కూర్చొని ఉండడం చూసి వెంటనే సునంద దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక అత్తయ్య గారు అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే సునంద ఏంటి జీవన ఏమైంది అంత కంగారు పడుతున్నావు అని సునంద అంటూ ఉంటుంది. నేను ఇక తప్పు చేశాను అత్తయ్య గారు, నన్ను క్షమించండి అని అంటూ ఉంటుంది. ఏంటా తప్పు అని జీవనని అడుగుతూ ఉంటుంది సునంద అయితే. ఇక ఈరోజు ఆనందిని మీరు తిట్టారు కదా, ఆ తప్పు ఆనంది చేయలేదు అత్తయ్య గారు, అది నేనే చేశాను. ఆనందిని మీరు పొగుడుతుంటే నేను ఇక ఈర్ష్యతో ఇలా చేశాను, నన్ను క్షమించండి అత్తయ్య గారు. ఆనంది ఏ తప్పు చేయలేదు, ఆనంది ఆ పేపర్లో 18,000 మీరు చెప్పినట్లు రాసింది, కానీ నేనే దాన్ని 10,000గా చేసి అలా చేశాను, నన్ను క్షమించండి అత్తయ్య గారు. ఇక ఆనంది విషయంలో నేను తప్పు చేశాను, నా తప్పుని తెలుసుకున్నాను అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది జీవన అయితే సునంద ముందు. అప్పుడే సునంద ఏంటి జీవన నువ్వు చెప్పేది నిజమా? నేను ఆనందియే ఈ తప్పు చేసిందని ఆనందిని నిలదీశాను, బాధ పెట్టాను, ఎన్నో మాటలు అన్నాను, దీనికంతటికీ కారణం నువ్వా? ఇక ఆనంది విషయంలో నువ్వు తప్పు చేశావు కాబట్టి నిన్ను ఎప్పటికీ క్షమించను. అటుపక్క మీ అమ్మ ఈరోజు నా కొడుకు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం మీ అమ్మ, ఈరోజు నాకు టెండర్ విషయంలో నష్టాన్ని కలిగించేలా నువ్వు చేశావు అని ఇక సునంద అయితే జీవన చెంప పలగొట్టి ఇక అత్తయ్య గారు నన్ను క్షమించండి, ఈ తప్పు మరోసారి చేయను, నన్ను ఈసారికి క్షమించండి అని ఇక ప్రాధేయపడుతూ ఉండగా ఇక అప్పుడు సునంద ఈ తప్పు మరోసారి చేసినట్లుంటే నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను అని ఇక సునంద అయితే వార్నింగ్ ఇచ్చేస్తుంది. ఈ విధంగానైతే చైతన్య ఇక జీవన తనంతట తానే తన తప్పు తెలుసుకొని ఇక తన తప్పుని సునందకి తెలియజేసేటట్లు చేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.